వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే ఫ్యానుకు ఉరి వేసుకున్నట్లేనని అరకు పార్లమెంట్ ఉమ్మడి బీజేపీ అభ్యర్థి కొత్తపల్లి గీత స్పష్టం చేశారు. మంగళవారం ఎన్నికల ప్రచారంలో భాగంగా అరకు అసెంబ్లీ నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి పాంగి రాజారావుతో కలిసి పెదబయలు మండల కేంద్రానికి గీత విచ్చేశారు. ఈ సందర్భంగా ఆదివాసీ దింసా నృత్యాలు, మహిళల మంగళహారతులతో కొత్తపల్లి గీతకు ఘనస్వాగతం పలికారు. అనంతరం జరిగిన ఎన్నికల ప్రచార సమావేశంలో పాల్గొన్న కొత్తపల్లి గీత మాట్లాడుతూ గతంలో తాను వైసీపీ నుంచి ఎంపీగా గెలుపొందానని, పార్టీ విధానాలు నచ్చక బయటకు వచ్చానని, అయినప్పటికీ అరకు పార్లమెంటులో అభివృద్ధి చేయగలిగానని, ఇప్పుడు ఆదివాసుల కోసం ఆలోచించే బీజేపీ పార్టీ కూటమి అభ్యర్థిగా తనను గెలిపిస్తే గిరిజన ప్రాంతాల్లో మరింత అభివృద్ధి చేస్తానని తెలియజేశారు. పర్వతం వంటి బీజేపీ, నరేంద్ర మోడీ అండ తనకు ఉంది కావున నేను మన గిరిజనులకు అండగా ఉంటానని తెలియజేశారు. గిరిజనులకు అందాల్సిన విద్య, వైద్యం అందడం లేదని, ఇప్పటికీ డోలిమోతలు తప్పడం లేదని, సొంతింటి కలకు గిరిజనులు ఇప్పటికీ దూరంగా ఉన్నారని, అరవై నెలలుగా కష్టాలు అనుభవిస్తున్నారని, వచ్చే అరవై నెలలు సుఖంగా బ్రతకాలంటే జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని ప్రజలు కోరారు.
మీరు ఎవరైతే మళ్ళీ ఫ్యాన్ వస్తున్నారో ఆ ఫ్యాన్ కు ఓటేస్తే మళ్ళీ మన ఫ్యాన్ కు ఉరేసుకున్నట్టే అని చెప్పాలి, అంతేనా? మన జీవితం అరవై నెలలు చాలా కష్టపడ్డా ఉన్నా ఇంకా పది రోజుల్లో ఉంది ఎలక్షన్స్ కి. మే పదమూడో తారీఖున ఎలక్షన్స్ రాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి చరిత్ర అక్కడితో ముగిసిపోతుంది. ఆయన ఇంటికి వెళ్తాడో, జైలుకి వెళ్తాడో, రీహాబిలిటేషన్ సెంటర్కి వెళ్తాడో, సైకో కదా, ట్రీట్మెంట్ తీసుకోవాలి కదా, పాపం హాస్పిటల్కి వెళ్తాడో ఎక్కడికి వెళ్తాడో మనకు తెలియదు. కానీ మన ప్రజలు మాత్రం మనం ఒకటే చెప్దాం, hello A P, bye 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 Y C P. Y C P వద్దు మాకు, మాకొద్దు జగన్, అంతే కదా? మాకు జగన్ వద్దు, మనకి మంచి పరిపాలన కావాలి. మనకి ఈ రోజు ఇక్కడ అరకులో ఒక విచిత్రమైన పరిస్థితి ఉంది. మిగతా చోట్లంతా కూడా ఎక్కడా కూడా ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థి ఇద్దరు కూడా బీజేపీ నుంచి పోటీ చేయట్లేదు. మన అరకు ప్రాంతంలో ఒకటే గుర్తు. ఇప్పుడు ఈ రోజు దొరగారు త్యాగం చేశారు, అలాగే జనసేన పార్టీ కూడా త్యాగం చేసింది. ఇద్దరే త్యాగం చేసి అరకులో బీజేపీ జెండా ఎగురవేయాలని నరేంద్ర మోడీ గారు ఇచ్చిన ప్రతి పథకం కూడా, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి బిల్లు కూడా ప్రతి గిరిజనులకి చేరాలని మేము సైతం అని చెప్పి చేతులు కలిపారు. కాబట్టి ఈ రోజు మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలన్నా, ఇంకొకటి చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడే రాజారావు గారితో మాట్లాడతాను. రెండు ఈవీఎం మిషన్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యే ఒకటి ఎంపీ. రెండింటిలో కమలమే ఉంటుంది. రెండు కూడా మూడో నెంబర్లోనే ఉన్నాయి. మూడో నెంబర్ పక్క ఓటేయాలి. రెండింటిలో మూడో నెంబర్ వస్తాడమే. అందరికీ అది నేను ఈవీఎంస్ నేను పంపిస్తానన్నా డమ్మీ బ్యాలెట్స్ మీరందరూ కూడా చూసి ఎట్లా ఓటేయాలన్నది ప్రతి ఒక్కళ్ళకి తీసుకెళ్ళండి. మన జీవితంలో ఈ చీకటి తొలగిపోవాలంటే, మంచి రోజులు రావాలంటే, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే, మనకి సొంత ఇంటి నెరవేరాలంటే, మనమంతా కూడా మన బిడ్డలు మంచి ఉద్యోగాల్లో అలాగే వ్యాపారాల్లో స్థిరపడాలంటే, మన ఏజెన్సీ ప్రాంతంలో సంపద కాపాడుకోవాలంటే, ప్రతి ఇంటిలో మంచి జరగాలంటే, మహిళల జీవితాల్లో మంచి జరగాలంటే, మరొక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయి రాజారావు గారు, ప్రతి ఒక్క మహిళకి ఇక్కడ ఈ జిల్లాలో తిరగడానికి ఉచిత బస్ సౌకర్యం కూడా ఈ రోజు బస్ ఛార్జీలు పూర్తిగా పెంచేశారన్న ఆర్టీసీ ఛార్జీలు, అలాంటిది ఉచితంగా బస్ సదుపాయం కూడా మీకు అందరికీ చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తున్నారు. అలాగే ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలు మీ అకౌంట్ లో ప్రతి నెల ఇవ్వడానికి, మీ ఖర్చుల కోసం, మీ కుటుంబాన్ని నడపడం కోసం ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మనమందరం కూడా ఒకటే గమనించాలి, మన జీవితంలో అరవై నెలలు కష్టపడ్డాం, మరొక అరవై నెలలు కాళ్ళు చాపుకొని మంచిగా మన జీవితం బాగుండాలి, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే మీరందరూ కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అక్కడ ముఖ్యమంత్రి అవ్వాలి, అక్కడ నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవ్వాలంటే మన అరకు ప్రాంతం నుంచి ఇద్దరికి కూడా మీ సోదరులు మీతో మమేకమై మీ కష్ట సుఖాలు తెలిసి మీతో పాటు నేను సైతం ప్రతి ఒక్క సమస్యకి ముందు చేసిన ఈ రోజు మీ సోదరులు మన బుద్ధి బిడ్డ మన సోదరులు రాజారావు గారు మీ అమూల్యమైన ఓటు కమలం గుర్తుపై వేసి గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాను. నేను ఎంపీగా చేశాను. మీ ఆడపడుచుగా, మీ బిడ్డగా మీరందరూ నన్ను ఆశీర్వదించి మరొకసారి ఇంతకు ముందు నేను వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చాను కాబట్టి కొన్ని సమస్యల వల్ల నేను చాలా వరకు నా వరకు చేయగలిగింది మాత్రమే చేయగలిగాను. కానీ ఈరోజు పర్వతం లాంటి బీజేపీ పార్టీ నుంచి నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో, కేంద్ర పెద్దల ఆశీస్సులతో, ఆదివాసులకి మంచి చేయాలన్న సంకల్పంతో నన్ను చూస్ చేసి నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చిన నాకు మీరు ఆశీర్వదించాలని కోరుకుంటూ మీ అందరూ కూడా కమలం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించి మీ ఆడబిడ్డగా నన్ను దీవించాలని, చట్టసభలోకి వెళ్ళి మీకు మంచి చేసే అవకాశాన్ని కల్పించాలని చెప్పి మీ అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటూ మరొకసారి ఈ రోజు మంచి పెద్దవాళ్ళ నుంచి ఇంత ఎండలుగా మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.